Hi, I'm drneeraja, gynaecologist, fertility consultant. ఈరోజు మనం follicular study, egg development scan గురించి తెలుసుకుందాం. ఆడవాళ్ళలో సంతానలేమిలో ఎగ్ అనేది డెవలప్ అవ్వకపోవడం అంటే అనోవులేషన్ అనేది మోర్ దెన్ 50% అంటే 50% ముఖ్యమైన కారణంగా ఉంది. సో మనం ఫెర్టిలిటీ కన్సల్టెంట్ దగ్గరికి ఎవరైనా పిల్లలు లేరు అన్నప్పుడు వచ్చినప్పుడు వాళ్ళకి మెయిన్గా మనం ఇచ్చేది ఎగ్ డెవలప్మెంట్ ట్రీట్మెంట్. సో ఈ ట్రీట్మెంట్కి పేషెంట్ అనేవాళ్ళు రెస్పాండ్ అయ్యారా లేదా అనేది తెలుసుకోవడానికి మనం చేసే స్కానింగ్ని మనం follicular study, egg development scan అని చెప్తుంటాం. సో ఈ ఫాలిక్యులర్ స్టడీ గురించి చాలా మందికి అవగాహన అనేది తక్కువగా ఉంది. అసలు ఎగ్ డెవలప్మెంట్ స్కాన్ కోసం ఎప్పుడు వెళ్ళాలి, ఎన్ని రోజులు వెళ్ళాలి, అసలు ఈ ఎగ్ డెవలప్మెంట్ కోసం ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు, దానికి రెస్పాన్స్ వచ్చిందా రాలేదా అని మనం ఎలా తెలుసుకోవాలి అనేది చాలా మందికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో దానికోసం నేను మీకు ఇందులో ఫాలిక్యులర్ స్టడీ గురించి డీటెయిల్గా చెప్పదలుచుకున్నాను. ఈ ఫాలిక్యులర్ స్టడీలో మనం మెయిన్గా ఏం చూస్తాము అంటే ఇచ్చిన ట్రీట్మెంట్కి ఎగ్ డెవలప్ అయిందా లేదా, దానికి తగ్గట్టు గర్భసంచి పొర ప్రిపరేషన్ జరుగుతుందా లేదా, ఎగ్ డెవలప్ అయిన తర్వాత అది సరైన టైంకి కొలాప్స్ అయిందా అంటే రిలీజ్ అయిందా లేదా అనేది మనం తెలుసుకుంటాం. సో ఈ అనోవులేషన్ అంటే ఎగ్ డెవలప్మెంట్ అనేది ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనం మొట్టమొదటిసారిగా సూచించే ట్రీట్మెంట్ ఓవులేషన్ ఇండక్షన్, అంటే ఎగ్ డెవలప్ అవ్వడానికి మెడిసిన్స్ ఇస్తాం. సో దీనికి వీళ్ళకి రెస్పాన్స్ వచ్చిందా రాలేదా అనేది మనం ఈ ఫాలిక్యులర్ స్కాన్ ద్వారా తెలుసుకుంటాం. సో ఈ ఫాలిక్యులర్ స్టడీ గురించి తెలుసుకునే ముందు ఈ నార్మల్ ఓవులేషన్ అంటే ఎగ్ డెవలప్మెంట్ ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. ఆడవాళ్ళు పీరియడ్స్ వచ్చిన సెకండ్ డేకి కొన్ని వరకు ఎగ్స్ ఉంటాయి. వీటి సైజు చాలా చిన్నదిగా ఉంటుంది. సో 2 to ఒక్కొక్క ఎగ్లో 5 to 6, ఒక్కొక్క అండంలో 5 to 6 eggs వరకు ఉండి వాటి సైజు లెస్ దెన్ 10 mm వరకు ఉంటుంది. తరువాత వీటిలో ఒక ఎగ్ అనేది 6వ రోజు నుంచి 8వ రోజు మధ్యలో సెలెక్ట్ అవుతుంది. దీన్నే మనం డామినెంట్ ఫాలికల్ అంటాం. సో దీని సైజ్ మినిమం 14 mm ఉండాలి. ఇది నెమ్మదిగా పెరుగుతూ వస్తుంది. రోజుకి యావరేజ్గా 2 mm పెరిగిన తర్వాత 18 to 20 mm size వచ్చాక అంటే యావరేజ్గా మనకి 10 to 12th day మధ్యలో 18 to 20 mm వచ్చిన తర్వాత అది కొలాప్స్ అవుతుంది, అంటే ఎగ్ రిలీజ్ అయ్యి బయటకు వస్తుంది. ఈ ఎగ్ రిలీజ్ అనేది యావరేజ్గా 12 to 14 days మధ్యలో జరుగుతుంది. ఒక 2 రోజులు ముందు కానీ వెనక కానీ ఉండొచ్చు. అంటే మనకి 10 to 16th day మధ్యలో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ రిలీజ్ అయిన ఎగ్ అనేది ట్యూబ్ ద్వారా గర్భసంచిలో ట్యూబ్లోకి వచ్చి అక్కడే మనకి హస్బెండ్ కణాలతో కలిసి పిండంగా మారుతుంది. ఈ ఎగ్ అనేది రిలీజ్ అయిన తర్వాత ఒక 2 రోజులు మాత్రమే ఉంటుంది. అంటే మొత్తం నెలలో ప్రెగ్నెన్సీ అందే అవకాశం 2-3 రోజులు మాత్రమే ఉంటుంది. సో ఈ ఎగ్ అనేది డెవలప్మెంట్ స్కాన్ గురించి మీరు వచ్చేటప్పుడు ఫస్ట్ టైం మీరు పిల్లల కోసం వచ్చారు. సో వీళ్ళకి ఎగ్ డెవలప్మెంట్ కోసం మనం మెడిసిన్స్ అనేవి ఇస్తాం. మీరు ఎప్పుడు వస్తారు అంటే డేట్ వచ్చిన తర్వాత సెకండ్ డే వస్తారు. సెకండ్ డే వచ్చినప్పుడు మనం ఎగ్ డెవలప్ అవ్వడానికి ఫస్ట్ బేసిక్ మెడిసిన్స్ అనేవి ఇస్తాం. వీటిని మనం బేసిక్ మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత పేషెంట్ని 8th day రమ్మంటాం. సో మనకి 5 to 8th day మధ్యలో ఒక ఎగ్ అనేది సెలెక్ట్ అవ్వాలి. అది మినిమం 14 mm సైజ్ ఉండాలి. సో మీరు 8th day రమ్మన్నప్పుడు మీరు వచ్చారు, మేము స్కాన్ చేసాం, మినిమం 14 mm సైజ్ ఉంది. ఓకే, వీళ్ళకి నార్మల్గానే మెడిసిన్కి వీళ్ళకి రెస్పాండ్ అయ్యింది కాబట్టి ఆ ఎగ్ పెరగడానికి మనం మానిటర్ చేసుకోవడానికి మళ్ళీ స్కాన్కి 2 డేస్ తర్వాత రమ్మంటాం. సో ఇది యావరేజ్గా 2 mm పర్ డే పెరుగుతుంది కాబట్టి మళ్ళీ వీళ్ళని మనం ఒక 10th day రమ్మంటాం. సో 10th డేకి మనకి యావరేజ్గా 16 to 18 mm size రావాలి. సో మనకి యావరేజ్గా 18 mm సైజ్ వచ్చాక చాలా మందికి ఎగ్ డెవలప్ అవ్వడం ఎంత ఇంపార్టెంటో ఎగ్ రిలీజ్ అవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్. సో మనం ఎగ్ డెవలప్ అవ్వడానికి మనం హార్మోన్స్ అవి కంట్రోల్ అవ్వడానికి అండ్ ఎగ్ ఒకటి మంచి క్వాలిటీ రావడానికి మెడిసిన్స్ ఇస్తాం. ఇన్ని మెడిసిన్స్ ఇచ్చి ఎగ్ సైజు పెరిగిన తర్వాత ఎగ్ రిలీజ్ అవ్వకపోతే ఇచ్చిన ట్రీట్మెంట్ అంతా కూడా వృధా అయిపోతుంది. సో ఎగ్ డెవలప్మెంట్ ఎంత ఇంపార్టెంటో ఎగ్ రిలీజ్ అవ్వడం కూడా అంతే important. So minimum 18 to 20 mm size వచ్చాక ఎగ్ రిలీజ్ అవ్వడానికి మనం ట్రిగ్గర్ ఇంజెక్షన్ ఇస్తాం. ఈ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మినిమం 48 అవర్స్లో ఈ ఎగ్లో చేంజెస్ అనేవి వచ్చి అది కొలాప్స్ అయ్యి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. సో 18 mm సైజ్ వచ్చాక ఎగ్ రిలీజ్ అవ్వడానికి ఇంజెక్షన్ ఇచ్చి 48 అవర్స్ తర్వాత రమ్మంటాం. ఈ 48 అవర్స్ తర్వాత మనకి ఎగ్ అనేది కొలాప్స్ అవ్వాలి. సో ఎగ్ కొలాప్స్ అయిన తర్వాత అంటే ఎగ్ రిలీజ్ అయిన తర్వాత మనం నార్మల్గా ఈ టైంలో ప్రెగ్నెన్సీ అందొచ్చు అని కపుల్స్కి మనం కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తాం. సో ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కపుల్స్ అనేవాళ్ళు నార్మల్గా ప్రెగ్నెన్సీ ట్రై చేశారు, వాళ్ళకి అందలేదు అనుకున్న టైంలో హస్బెండ్ కౌంట్ అనేది యావరేజ్గా ఉన్న టైంలో మనం వీళ్ళకి ఏం చెప్తాము అంటే ఐయుఐ కొంతమందికి సజెస్ట్ చేస్తాం. అంటే ఇంట్రాయూట్రైన్ ఇన్సామినేషన్, అంటే హస్బెండ్ కణాలు అనేవి గర్భసంచిలోకి ట్రాన్స్ఫర్ చేస్తాం. సో ఎగ్ రిలీజ్ అయిన తర్వాత, ఎగ్ డెవలప్ అయిన తర్వాత మనం ట్రిగ్గర్ ఇంజెక్షన్, ఎగ్ రిలీజ్ అవ్వడానికి ఇంజెక్షన్ ఇచ్చి 48 అవర్స్ లోపు రమ్మని చెప్పి 36 to 48 hours మధ్యలో హస్బెండ్ కణాలు అనేవి గర్భసంచిలోకి ట్రాన్స్ఫర్ చేస్తాం. సో ఎగ్ డెవలప్మెంట్ స్కాన్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో ఈ ఎగ్ డెవలప్మెంట్ అనేది ఎంత ఇంపార్టెంటో గర్భసంచిలో పొర కూడా పెరగడం అంతే ఇంపార్టెంట్. సో కొంతమందికి ఇచ్చేటప్పుడు ఎగ్ డెవలప్ అవుతుంది కానీ దానికి తగ్గట్టు గర్భసంచి పొర అనేది డెవలప్ అవ్వదు. సో మీరు డే అయ్యేటప్పుడు స్కాన్కి వచ్చినప్పుడు మనకి ఎండోమెట్రియల్ థిక్నెస్ అంటే గర్భసంచి లోపలి పొర సరైన విధంగా ఏర్పడుతుందా లేదా, దాని చుట్టూ బేబీకి సపోర్ట్ చేయడానికి సరైన బ్లడ్ సప్లై డెవలప్ అవుతుందా లేదా మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎగ్ డామినెంట్ ఫాలికల్ వచ్చిన తర్వాత పొర డెవలప్ అవ్వకపోతే పొర పెరగడానికి కూడా మనం మెడిసిన్స్ ఇస్తాం.
తర్వాత మనకి ఎగ్ కరెక్ట్గా డెవలప్ అయింది, ప్రీ ఓవులేషన్ అంటే 18 to 20 mm size వచ్చినప్పుడు గర్భసంచి యొక్క లోపలి పొర ఎండోమెట్రియం అనేది మినిమం 8 mm ఉండి దానికి బ్లడ్ సప్లై అనేది సరైన విధంగా ఉండాలి. సో చుట్టుపక్కల గర్భసంచి చుట్టుపక్కల ఎటువంటి ఇన్ఫెక్షన్ అంటే కంజెషన్ అంటే మేము స్కాన్ చేయగానే ఫ్రీ ఫ్లూయిడ్ కానీ కంజెషన్ కానీ ఉండకుండా ఏమీ లేకుండా ఉండాలి. సో ఈ క్లియర్గా ఉంది, యూట్రస్ క్లియర్గా ఉంది, ఇన్ఫెక్షన్ ఏం లేదు, ఎగ్ అనేది ప్రాపర్గా డెవలప్ అయింది, ఎండోమెట్రియల్ లేయర్ అనేది సరైన విధంగా వచ్చింది అనుకున్నప్పుడు మనం ఎగ్ రిలీజ్ అవ్వడానికి ఇంజెక్షన్ ఇచ్చి ఎగ్ రిలీజ్ అయిందా లేదా అనేది 48 అవర్స్ తర్వాత స్కాన్ చేసుకోమని.